హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel. మొన్న ఒక వీడియో పెట్టాను కదా అహోబిలం గుడి గురించి, ఇంకా దానికి కంటిన్యూ వీడియోను అంటే ఒకే రోజులోనే అహోబిలము మహానంది యాగంటికి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా టైం సరిపోదు కదా అని ఇంకా అక్కడే ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట అహోబిలంలో. ఇంకా అందుకని యాగంటికి అయితే బయలుదేరాము. అహోబిలం నుంచి యాగంటి సెవెంటీ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా అందరం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వెళ్ళడం అంటే నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఎంత దూరం వెళ్ళాం కూడా జర్నీ తెలియలేదు, అంత హ్యాపీగా అయిపోయిందనమాట. ఇంకా బనగానపల్లి నుంచి, బనగానపల్లి దాటేసాము. బనగానపల్లి నుంచి అయితే దగ్గర వస్తుంది యాగంటి. బనగానపల్లి నుంచి లెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంక ఇక్కడే దారిలోనే రవ్వలకొండ కూడా ఉంటుంది. అక్కడ కాలజ్ఞానం రాశారనమాట ఒక గుహలో, అది కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి, అది కూడా మనం చూడొచ్చు. ఇంకా యాగంటికైతే వచ్చేసాము. యాగంటి అంటానే మనకు గుర్తుకొచ్చేది యాగంటి బసవయ్య. అంతకు అంతకు పెరిగి రంగ వేసిన రోజు కలియుగం అంతం అవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో రాశారు కదా, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అంతేకాదు ఎన్నో విశేషాలతో అద్భుతాలతో కూడిన ఈ ప్రాంతము యాగంటి ప్రాంతము ప్రతి ఒక్కరు చూడండి. నిజంగానే ఇది నంద్యాల డిస్టిక్లోనే ఉందన్నమాట, ఆంధ్రప్రదేశ్లో. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదైతే పెద్ద కోనేరు. ఇక్కడైతే నీళ్ళు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఉంటాయంట. అంటే అగస్త్య అగస్త్య పుష్కరిణి అని కూడా అంటారు. అంటే అక్కడ ఒక చిన్న కోనేరు ఉంది గుడి లోపల, అక్కడి నుంచి ఇక్కడ నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. అక్కడ స్నా తపస్సు చేసేటప్పుడు అగస్త్య మహాముని స్నానం చేసేవారట. స్నానం చేసినప్పుడు ఆ దాంట్లో ఔషధ గుణాలు ఉంటాయని అంతటి మహాముని తపస్సు చేశారు కదా ఇంకా దేవుడి కోసం. ఇంకా అక్కడ ఔషధ గుణ ఆ నీటిలో ఔషధ గుణాలు ఉంటాయని, ఆ నీటిని ఆ నీటిలో మనం స్నానం చేయడం వల్ల మనకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయినా బాగా అవుతుందని ఒక నమ్మకం అన్నమాట. ఇంకా అక్కడైతే అందరూ స్నానాలు చేసి ఇంకా ఉమా మహేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ క్షేత్రంలో మామూలుగా అయితే వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలనుకున్నారట, కానీ ఉమామహేశ్వరి టెంపుల్గా మారింది. ఎందుకు అలా మారిందంటే దానికి కూడా ఒక చిన్న కథ ఉంది. మాకు కూడా ఇక్కడ పూజారి స్వామి చెప్పారనమాట. పైన గుహలో ఉంటాడు స్వామి, అందరికి కూర్చోబెట్టుకొని చెప్పారు. నేను తెలుసుకున్నవి మీతో షేర్ చేసుకుంటాను. స్వామి చెప్పినది నేను చెప్తున్నాను మీకు. పూర్వము అగస్త్య మహాముని దక్షిణ భారతదేశ యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ వైష్ణవ క్షేత్రాన్ని స్థాపించాలనుకున్నాడట. అందువల్ల అగస్త్య మహాముని వెంకటేశ్వర స్వామి గుడి నిర్మించాలనుకున్నప్పుడు శిల ప్రతిష్ఠిస్తారు కదా, ఆ శిల ప్రతిష్ఠించేటప్పుడు కాలి బొటన వేలు విరిగిపోయిందంట. ఆ విరగడం వల్ల మామూలుగా మన సాంప్రదాయం ప్రకారం విరిగిన శిలను ప్రతిష్ఠ ప్రతిష్ఠించకూడదు కదా, అందుకు నిరాశకు లోనయ్యి శివుని కోసం తపస్సు చేశాడట. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడట. అప్పుడు చెప్పాడట, ఈ విధంగా జరిగింది స్వామి, వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం కుదరదు కదా, ఎలా అంటే ఎలా చేయాలి, ఇంకా మీరే ఇక్కడికి రావాలని స్వయంగా శివుణ్ణి కోరాడట. అప్పుడు శివుడు కైలాసం వల్లే ఉంది చూడడానికి, ఇక్కడ నేను దర్శనమిస్తాను అని చెప్పారంట. అప్పుడు అగస్త్య మహాముని లింగాకార రూపంలో కాకుండా అర్ధనారీశ్వర రూపంలో ఉమామహేశ్వరునికి ఇక్కడ దర్శనం ఇవ్వాలని కోరుకున్నప్పుడు ఒకే శిలలో మనకి ఇక్కడ కనిపిస్తారు ఉమామహేశ్వర రూపంలో. అంటే ఇక్కడ కెమెరా అలో లేదు కాబట్టి సరిగ్గా చూపిలేకపోయాను లోపల. అంతటి అంటే ప్రతి ఒక్క గుళ్ళో మనం చూసే ఉంటాము, లింగాకార రూపంలో ఉండి శివుని చూస్తాం. కానీ ఈ విధంగా ఒకే శిలపై ఉమామహేశ్వర రూపంలో ఉండే దర్శనము ఇక్కడే మనం చూడగలుగుతాము. ప్రతి ఒక్కరు చూడండి, చాలా మంచి టెంపుల్. ఇంకా అంతేకాదు, అగస్త్య మహాముని తపస్సు చేసేటప్పుడు ఆ తపస్సును భంగం చేయాలని కాకి రూపంలో ఒక రాక్షసుడు వచ్చాడట. అప్పుడు అగస్త్య మహామునికి కోపం వచ్చి శాపం ఇచ్చాడట, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇక్కడ ఈ క్షేత్రంలో కాకులు కానీ గ్రద్దలు కానీ తిరగకూడదు అని. ఒకవేళ పొరపాటున వచ్చినా బయటకు వెళ్ళిన వెంటనే చనిపోతాయంట. ఇది మాకి స్వామివారే చెప్పాడు చెప్పారనమాట పూజారి స్వామి. అందుకు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇదేను యాగంటి బసవయ్య. ఇది స్వయంభుగా వెలిసిందంట. అంటే ఎవరు చెక్కిందైతే కాదు, ప్రజలు అప్పుడు ఫస్ట్ వెలిసినప్పుడు చుట్టూ తిరిగేవారట. ఇప్పుడు రాను రాను చాలా పెరిగిపోయింది. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరుగుతూ ఉంటుంది. ఇదే యాగంటి బసవన్న. చాలా మంచిగా అయితే దర్శనమైంది. చాలామంది ఉన్నారు. దాదాపు హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందనమాట. చాలామంది వచ్చారు. ఇంకా వెంకటేశ్వర స్వామి గుహ మధ్యలో ఉంటాడు వెంకటేశ్వర స్వామి. ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదేను ఉమామహేశ్వర స్వామి టెంపుల్. ఇంకా అక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడి నుంచి ఆ పెద్ద కోనేరు దగ్గరికి అయితే నీళ్ళు వెళ్తాయన్నమాట. ఇంతకుముందు చిన్న కోనేరు చూసారు కదా, నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. అంతేకాదు, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటి పాదం మోపిన పుణ్య ప్రదేశం ఏది అంటే యాగంటేను. రెండవ పాదం వచ్చి దేవుని కడప, మూడవ పాదం వచ్చేసి తిరుమలలో అడుగు పెట్టాడట.
ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇంత మంచి పుణ్యక్షేత్రము, చాలా మంచి ప్రదేశము, ప్రతి ఒక్కరూ చూడండి. ఇంకా దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఇంకైతే రిటర్న్ అయ్యాను రిటర్న్ అయ్యాను అనమాట వెళ్ళిపోవడానికి. అప్పుడే లేట్ అయిపోయింది, ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా కరెక్ట్గా మేము ఊరికి వెళ్ళేవాడికి నైట్ టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అందరం దర్శనం అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అంటే ఎన్నిసార్లు ఈ వీడియో నిజంగానే వాయిస్ ఓవర్ వేయాలంటే మనం వీడియో తీస్తే ఇవ్వడం తొందరగా అయిపోతుంది, ఇలా లాస్ట్లో ఇవ్వడం అంటే చాలా కష్టమేను. ప్లీజ్ వీడియోని ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి పిఎంబి తెలుగు ఛానల్. అంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం మోటివేట్గా ఉంటుంది అనమాట, ఇంకా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది.